దేవుని ఉన్నత నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం. తన ప్రజలైన ఇశ్రాయేలీయులను గూర్చి ప్రభు మరికొన్ని విషయాలను ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఇశ్రాయేలును ఆయన ఎఫ్రాయిం అనేటువంటి ఒక మాటతో పోల్చడం జరిగింది. ఈ జనాంగం ఎలాగున్నారు అంటే గాలిని భోజనం చేసేవారుగా ఉన్నారట. గాలిని తింటున్నారు వీళ్ళు అని ప్రస్తావన తెస్తూ వారు మానక రోజంతా అబద్ధాలాడుతూ దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. అష్షూరు వారితో సంధి కుదుర్చుకున్నారు. ఈజిప్టుకేమో తైలము అనగా నూనె పంపించే వాళ్ళుగా ఉన్నారు అంటూ ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగానికి ఆయన ఒక నేరాన్ని, వాస్తవాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నారు. దేవుని ప్రజలు ఉండవలసిన విధానాన్ని కాకుండా పూర్తిగా వ్యతిరేకమైన బ్రతుకును వాళ్ళు కలిగి ఉన్నారు. ఎంత ఘోరమైన వ్యతిరేకత అంటే ప్రభుని ఆశ్రయించడానికి బదులుగా వారు గాలిని ఆశ్రయించారు. వారు సత్యాన్ని మాట్లాడవలసిన వారై ఉండి అబద్ధాలు మాట్లాడుతున్నారు. వారు బలాత్కారంగా సంపాదిస్తూ ప్రజలను దోసుకుంటూ ఉన్నారు. ఆ దౌర్జన్యము అస్సలు చేయకూడదు. వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు గుర్తించలేని వారై ఉన్నట్లుగా విదేశీయులతో సంధి కుదుర్చుకున్నారు. విదేశీయులతో సంధి వ్యర్థమని ప్రభు చెప్తున్నాడు. ఈజిప్టుకు ఒక దినాన్ని వీళ్ళు బానిసలుగా వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ బానిసత్వపు కోరల్లోనికి మరలా పరిచయాలను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మరి ఎలాగున దేవునికి ఏది నచ్చదో, దేవుడు ఏది వద్దంటాడో అదే చేస్తున్నారు వీళ్ళు.
కొద్దిమంది పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. బాబు ఇది చేయకూడదు, అమ్మాయి ఇలా ఉండకూడదు అంటే మేము ఇలాగే ఉంటాము అన్నట్లుగా మూర్ఖత్వం మూర్ఖత్వాన్ని వెళ్ళగ్రొక్కుతూ ఉంటారు. అందుకే కొన్నిసార్లు తల్లిదండ్రులు ఇలా మాట్లాడతారు, నిన్ను పురిట్లోనే చంపేసి ఉంటే బాగుండ్రా, అప్పుడే గొంతులో వడ్లగింజేస్తే ఈ దరిద్రం నాకు వదిలిపోను, నీ వల్ల నేను బతకలేక మనశ్శాంతి లేక చచ్చిపోతున్నానని అనేక పర్యాయాలు తల్లి గాని తండ్రి గాని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఒక బిడ్డ అవిధేయత కలిగి ఉన్నాడని చెప్పిన మాట వినటం లేదని చచ్చిపోతే బాగుండును అని కోరుకుంటే, ఈ ఇశ్రాయేలు జనాంగము అనేక పర్యాయాలు అట్టి విధంగానే దేవుని ఎదుట జీవిస్తూ ఉంటే మరి ఆయనకి ఎంత బాధ కలుగుతూ ఉంది. పోనీ ఒక రోజు కాకపోతే ఒక రోజు, ఒక రోజు కాకపోతే మరొక రోజు వాళ్ళలో మార్పు వస్తుంది అని అంటే సంవత్సరాలు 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 తరాలు తరాలు గడిచిపోతున్నాయి కానీ ఏమాత్రం మార్పు లేని వారే బ్రతుకుతున్నారు. ఈ మాటలు మీరు గ్రహిస్తున్నారా? క్రీస్తుని అంగీకరించి దైవ మందిరానికి వెళ్ళి ఆయన బిడలని ముద్రీకరించబడిన వారై మార్పు లేని బ్రతుకు బ్రతుకుతున్నారు చాలా మంది. మేము కూడా క్రైస్తవులమే అని పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉండి ఆ దైవ శక్తిని ఆశ్రయించలేని వారుగా ఉన్నారు. భార్యాభర్తల మధ్యలో మార్పులు లేవు, కుటుంబాల్లో మార్పులు లేవు, ఇరుగు పొరుగు వారి మధ్యలో మార్పులు లేవు, మందిరానికి వెళుతున్నారని అనుకునే వారిలో మార్పు లేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అందుకని మిమ్మల్ని బట్టియే కదా అన్యజనుల మధ్యలో నా నామము దూషించబడుతుంది అంటున్నాడు ఆయన. నిజమే, దేవుని బిడ్డవని పేరుకు మాత్రమే పలకబడుతూ ఏమాత్రము దైవ భయము భక్తి లేని బ్రతుకు బ్రతుకుతే నువ్వు కూడా వీళ్ళకి సంబంధించిన వ్యక్తివే అని మర్చిపోవద్దు. ఆయన అంటున్న మాటలు ఏంటి అని అంటే, ఆయన ప్రజల మీద ఆయనకు కోపం పుట్టిందట. యాకోబు సంతానం మీద వారు చేస్తున్న ప్రవర్తనను బట్టి వారిని శిక్షించాలని ఆలోచన వచ్చిందంట. వారి క్రియలను బట్టి వారికి ఏదో విధంగా ప్రతీకారం చేయాలి అని దేవుడు భావిస్తున్నాడట. ఎందుకు అలాగ దేవుడు భావిస్తున్నాడు అని అంటే వాళ్ళలో అలాంటి తత్వం ఉంది.
అలాంటి తత్వం కనబడుతూ ఉంది. యాకోబు గురించి గొప్పగా చెప్తూ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ సహోదరుడి యొక్క మడిమను పట్టుకొని వచ్చాడు, అలాంటోడు యాకోబు అంటూ గొప్పే మాట్లాడుతున్నారు. కానీ యాకోబు సంతానం యాకోబు సంతానం స్థితి ఏమైపోయింది? యాకోబు గురించి ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరులోను ఇరవై ఏడు ముప్పై ఆరులోను చెప్తుంది, అతను తన సహోదరుడు కాలు పట్టుకొని వచ్చాడు అని. అయితే పెరిగి పెద్దవాడైనప్పుడట దేవునితో పోరాడాడు అని రాయబడింది. అతడు దూతతో పోరాడి గెలిచేసాడట. ఆదికాండం ముప్పై రెండు అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు చదివితే అతను యబ్బోకు రేవు దగ్గర తనకున్న సమస్తాన్ని అవతలకు పంపించేసి యువతల ఒడ్డునే ఉండిపోయి ఆ రాత్రంతా కూడా పెనుగులాడిన అనుభవం కనబడుతుంది. యాకోబు దేవునితో పెనుగులాడిన అనుభవమే, కానీ తర్వాత సంతానం మాత్రం దేవుని మీద తిరుగుబాటు చేసిన సంతానం. ఆ రాత్రి ఏం జరిగింది? యబ్బోకు రేవు దగ్గర ఎలాగునా దేవునితో పోరాడాడు. పోరాడాడు అంటే మనం అనుకుంటాం గొడవాడేశాడు, కాళ్ళట్టేసుకున్నాడు, పట్టుబడేశాడు, రోషంతో మాట్లాడేశాడేమో, ఇంకా మామూలుగా లేదు పోరాడడం అంటే అనుకుంటున్నారేమో మీరు. బైబిల్ ఏం చెప్తుంది అంటే అతనట మగసిరి కలిగిన వాడై దేవునితో పోరాడాడంట. ఆహా, వాస్తవానికి మీసం మెలేసేసి పెద్ద గొడవాడాడు దేవుడితో, నిన్ను నువ్వు నన్ను ఎందుకు ఆశీర్వదించవు అని. కానీ అలాగ లేదు, అక్కడ మగసిరి కలిగిన వాడే దేవునితో పోరాడాడంటే ఏ విధమైన పోరాటం అతను చేశాడనంటే పోరాటంలో కూడా జయం వచ్చేసిందట. అయితే అతని పోరాటం ఎలాంటిది అనంటే కన్నీళ్లు విడిచి బ్రతిమలాడడం మొదలు పెట్టాడు. అతను పోరాట పో విధానం అంతా కూడా పూర్తిగా వ్యతిరేకం ఉంది. మన పోరా పోరాటం అయితే గొడవాడినట్లుంటది, ఈ మాటకు అర్థం అలా కనపడుతుంది. కానీ అతను పోరాటం ఎలా ఉందనంటే దేవుని పాదాలు పట్టుకుని కన్నీళ్లు కారుస్తున్నాడు. ఇరవై సంవత్సరాలు కన్నీళ్లు లేని జీవితం జీవించాడు, సుఖవంతమైన జీవితం జీవించాడు, ప్రేమ అనే వ్యవహారంలో మునిగిపోయాడు, సంతానం కనడంలో ఆనందిస్తూ ఉన్నాడు, ఓ విస్తారమైన మందను పోగేసుకోవడంలో ఆనందించాడు. జీవితంలో కన్నీళ్లు లేవు. మామగారు చక్కగా చూసుకున్నాడు, పదిసార్లు జీతం మార్చాడు. నాకేంటి బాధ, మాకు మామయ్య ఉన్నాళ్లే, నాకేంటి బాధ, భార్యలు పిల్లలు ఉన్నారులే అని రోజు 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 హ్యాపీగానే గడిపాడు. కానీ అతనికి అర్థమైంది, తను అన్నను ఎదుర్కోబోతున్నప్పుడు నాకు దేవుని ఆశీర్వాదం లేదు, నేను ఆశీర్వాదాన్ని పొంది వెళ్ళకపోతే నేను చచ్చిపోతాను అని తనకున్న యావదాస్తిని ముందు పంపించి ఒక్కడు మిగిలిపోయాడట. దేవుని బ్రతిమలాడడంలో కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు.
ప్రియ దేవుని జనాంగమా, నీకు ఇలాంటి అనుభవం ఉందా? ఎప్పుడైనా మోకాళ్ళు వేసి కన్నీళ్లు కారుస్తూ, అయ్యా నా బ్రతుకు బాగోలేదు, నా పరిస్థితులు బాగోలేదని దేవునితో పోరాటం చేశావా? నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ ఈరోజు ఈ ప్రార్థన ముగించనయ్యా, నాకు సమాధానం ఇస్తేనే కానీ నేను ముగించనయ్యా అని ఎప్పుడైనా నీ బ్రతుకులో పోరాటం చేసావా? అన్నా గురించి పోరాట పడింది అని రాయబడలేదు, కానీ ఆమె అన్న అలాంటి ప్రార్థన చేసింది. పట్టు విడిచిపెట్టకుండా ఎక్కెక్కి పడి ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తూ, అయ్యా నాకు ఒక్క కుమారుణ్ణి ప్రభా, ఆ బిడ్డ నీకే ఇచ్చేస్తానని, నాకు ఉన్న నిందని తీసేవని ఆమె ఎక్కెక్కి పడి ఏడడం మనం గమనిస్తాం. దైవజనుడు ఏలి చూశాడు. ఆమె ఏడుపును దేవుడు సంతోషంగా మారుస్తాడని చెప్పాడు. వచ్చే సంవత్సరానికే నీ కౌగిట్లో బిడ్డ ఉంటాడని చెప్పాడు. దేవుడు దైవజనుడు మాటను రూఢిపరిచి ఆత్మకార్యాన్ని జరిగించాడు, కుమారుని ఇచ్చాడు. ఆమె బ్రతిమలాడుకుందట దేవుణ్ణి, ఒక్క కుమారుణ్ణి నాకు ఈ ప్రభు అని. ఈరోజు మగసిరి కలిగిన వాడై ఏడుస్తున్నాడు, కన్నీళ్లు కారుస్తున్నాడు, బ్రతిమలాడుతున్నాడు. అయ్యా నువ్వు మాత్రం నన్ను పట్టించుకోపోయావా, నా పట్ల దయ చూపించలేదా, నా బ్రతుకు అయిపోయిందని దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. అడుక్కుండే వాడి కంటే బహు ఘోరంగా కన్నీళ్లు గారుస్తూ రాత్రంతా ఉండిపోయాడట. అతని జీవితంలో ఎంత అద్భుతం జరిగిందనంటే అతను ఆశీర్వాదానికి కారకుడైపోయాడు. ఆశీర్వాదము తన కుటుంబానికి స్ప్రెడ్ పై అయిపోయేలాగా దేవుడు యాకోబుని దీవించేశాడు. అప్పటి వరకు మోసగాడు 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 అన్నారు. కానీ ఆ రాత్రి ప్రార్థనతో అతని జీవితం మారిపోయింది. ఒక్క రోజు ప్రార్థన అతని జీవితాన్ని మార్చేసింది. ఒక్క పెనుగులాట, ఒక్క రాత్రి కన్నీళ్లు, ఒక్క రోజు ప్రాధేయపడడంలో అతని జీవితమే పూర్తిగా మారిపోయింది. ఒక్కసారైనా ఇటువంటి అనుభవము నీకుందా? ఎప్పుడు తిన్నావు మంచానికి అడ్డంగా పడ్డావే తప్ప, ఎప్పుడు ధనం అనే వ్యామోహంలో మునిగేవే తప్ప, ఎప్పుడైనా నీ బ్రతుకులో కన్నీళ్లు అనుభవం ఉందా? దేవుణ్ణి బ్రతిమలాడేవా ఎప్పుడైనా? అయ్యా నా పరిస్థితులు ఎలా ఉండిపోయి మార్చగలిగిన వాడు నీవేనని ఎప్పుడైనా ప్రభు పాదాలు పట్టుకుని గోజాడిన అనుభవం నీకుందా?
ఒకవేళ కనుక ఇప్పటి వరకు లేకపోతే ఈ రోజు నుంచి అలాంటి అనుభవంలోనికి నడిపించబడు. దేవుని వైపు తిరుగు, నువ్వు ఇతరులను దయగా చూడు, న్యాయంగా ప్రవర్తించడం ప్రారంభించు, నిత్యము దేవుని మీద నమ్మకం ఉంచు. మూడు ప్రాముఖ్యమైన విషయాలు చెప్తున్నాడు. ఇతరుల పట్ల దయ చూపించాలట, న్యాయం కలిగి బ్రతకాలట, దేవుని మీద నమ్మకం ఉంచాలట. ఈరోజు దయ చూపించలేకపోతున్నారు, న్యాయమా అన్యాయంగా బ్రతుకుతున్నారు. దేవుడి మీద నమ్మకమా, డబ్బు మీద నమ్మకం? డబ్బే డబ్బు, పిచ్చి పట్టేసింది జనాలకి. ధన సంపాదనలో ఏదేదో చేస్తున్నారు, ఎక్కడెక్కడికో పోతున్నారు, ఏవేవో ఆలోచనలు మెదులుతూ ఉన్నాయి వాళ్ళకి. ఏ విధము చేతనైనను మేము ధనం సంపాదించవలనని అనుకుంటున్నారే గాని భక్తులు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఏమంటారో తెలుసా? ఐగుప్తి ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పదని ఎంచుకొని సమస్తాన్ని పెంటతో ఎంచుకున్నాడని పౌలు గారు అంటారు. నాకు ముందు ఉన్నటువంటి నీతి కిరీటం కొరకై ఈ లోకాన్ని నేను పెంటతో సమానమని ఎంచుకున్నానని. పేతురు గారు అంటారు, క్రీస్తుని వెంబడించడంలో నాకు ఏది వద్దని నేను అన్ని వదిలేసుకున్నానని. విశ్వాస వీరుల జాబితాలో అందరూ అన్ని వదిలేసి త్యాగాలతోనే ముందుకు సాగితే ఈరోజు త్యాగం లేదు కదా, దానికి సంబంధించిన ఆలోచన కూడా లేదు. జీవితాలు బాగుండాలంటే ప్రభుతో ఉంటే బాగుంటాయి, కానీ ధనం వెంబడి పరుగులెత్తితే బాగోవు బిడ్డలారా. దేవుని యందు నమ్మకం ఉంచండి, దేవునిలో ముందుకు సాగండి. ప్రభు సమస్తాన్ని అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఎఫ్రాయిము జనాంగము, కనానీయులు వాళ్ళు చేస్తున్న వ్యాపారం మోసంతో కూడుకున్నదట. బాధ పెట్టాలనే వారు కోరిక కలిగిన వారుగా ఉన్నారు. వారు అనుకుంటున్నారు, నేను ఐశ్వర్యవంతుణ్ణి, నాకు చాలా ధనం ఉంది, నా కష్టార్జితంలో దేనిని బట్టి కూడా ఎవరు నన్ను శిక్షించరు, నాలో పాపం ఉందని ఎవరు అనలేరు అని అంటున్నారట. చూడండి, డబ్బుంటే అన్నీ కప్పేసుకోవచ్చు అనేది చాలా మంది అభిప్రాయం. ఈ జనాంగం కూడా అదే అనుకుంటున్నారట. మాకేం పర్లేదు, ధనముంది ధనముంది అని అనుకుంటున్నారట. ధనం ఉంటే అన్యాయంగా బ్రతికినా పర్లేదు, మోసం చేసినా పర్లేదు, ఎలాంటి జీవితం గడిపినా పర్లేదు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు వచనంలో, అక్కడ లవొదికయ సంఘం గురించి చెప్తారు ప్రభు, ఇదిగో నువ్వు ధనవంతుడు అని, ఆస్తిపాస్తులు ఉన్నాయని, నాకేమీ కొదువు లేదని అనుకుంటున్నావు. నువ్వు దిక్కుమాలినోడివి, నువ్వు దరిద్రుడివి, నువ్వు గుడ్డోడివి, బట్టలు లేని దిగంబరువి. ఇది నీకు తెలియట్లేదని. డబ్బులుంటే అన్నీ చేయొచ్చు అనుకుంటున్నా కానీ ధనము అక్కరకు రాదు అని సొలొమోను చెప్తారు. నీ ధనమట అవసరతకు ఉపయోగపడదట. కరోనా టైంలో కోట్ల రూపాయలు కుమ్మరిస్తానన్నా ప్రాణం నిలబెట్టుకోలేని పరిస్థితులు అయిపోయాయి. ధనంతో ప్రాణాన్ని కొనలేకపోయారు. హార్ట్ అటాక్ వచ్చేసి హాస్పిటల్లో ఉంటే ధనం ఉన్నవారు కట్టలు పడిచి ఏ విధంగానైనా మా వాడిని బ్రతికించండి, మా మనిషిని బ్రతికించండి, అవసరమైతే ఎవరి గుండెైనా కొనేస్తాం ఏమనంటే పైనోడి సెలవు లేకపోతే కోట్లున్నా ఏమీ ప్రయోజనము లేదు. దేవుని జనాంగమా, ఈ రోజున నీ ఉద్దేశాలు ఏమున్నాయి? నీ ఆలోచనలు ఎలాగున్నాయి? వీళ్ళు మాకు ధనముందులే పర్వాలేదు, ఏం తప్పు చేసినా ఎలా బ్రతికినా పర్వాలేదు అని అనుకుంటున్నారు. నువ్వు కూడా అలా భావిస్తున్నావా? డబ్బుంటే సరిపోద్ది అని అనుకుంటున్నావా? జాగ్రత్త మరి, అది నిన్ను పాము వలె కాటు వేస్తుంది, విషపు నాగు వలె వేచి ఉంటది. ఏదో ఒక రోజున ధనం వల్ల నువ్వు మోసపోక తప్పదు. ధనము నమ్ముకున్నవాడు చెడిపోవునని బైబిల్ చెప్తున్నమాట. ధనము నమ్ముకున్నవాడు బైబిల్ చరిత్రలో ఎవ్వరూ బాగుపడినోడు లేడు. కానీ దేవుడు నమ్ముకున్న ప్రతి ఒక్కడు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మరి నువ్వు ఎవరు నమ్ముకుంటున్నావు? ఏమి ఆశ్రయిస్తున్నావు? ఏమి కలిగి ఉన్నావని గర్వపడుతున్నావు? ప్రభు చెప్తున్నారు, మిమ్మల్ని ఐగుప్తు దేశంలో నుండి బయటకు తీసుకొచ్చింది మొదలుకొని నేనే కదా మీకు దేవుణ్ణి, మీకు ప్రయాణంలో తోడుగా ఉన్నాను కదా, మీరు డేరాలు వేసుకొని బ్రతికారు కదా. మరి ఇప్పుడు ఆ డేరాల జీవితం పోయి చక్కనైన కనానీయులు, హిత్తీలు, మోబీసీలు, అమోరీలు ఉండేటువంటి సమృద్ధి కలిగినటువంటి దేశంలో ఉండి శ్రేష్టమైన గృహాల్లో నివాసం చేస్తూ ఉంటే మీకు తలబిరిస్తనం వచ్చేసింది, లెక్కలేనితనం వచ్చేసింది. అందుకే మరలా నేను మిమ్మలను ఇదిగో ఆ డేరాల్లోకి పంపించబోతున్నాను. మరలా మీ బ్రతుకు గుడారాల్లో బ్రతికినట్లే అయిపోబోతుంది. ఎందుకు? వారు దేవుణ్ణి విడిచి ధనాన్ని పట్టుకున్నారు. ధనమే మాకు దేవుడు అని భావిస్తున్నారు.
దేవుని వైపు చూడాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి. కానీ వారు పూర్తిగా దేవునికి వ్యతిరేకమైన బ్రతుకును బ్రతుకుతూ ధనముందలే మాకు, మాకేమీ పర్వాలేదులే అని బ్రతుకుతున్నారు. అందుకే ప్రభు చెప్తున్నారు, మరలా మీరు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నేరాలు బ్రతుకు బ్రతికారో సేమ్ రిపీట్ అయిపోబోతుంది మీకు అన్నాడు. ఆయనకు హెచ్చించడం తెలుసు, హెచ్చించని దేవుడు కిందకి దించడం కూడా తెలుసు. సౌలు నాకేం పర్లేదు, నేను రాజునైపోయానని, దైవజనుడైనటువంటి సమూయేలు వస్తాడు అని తెలిసి కూడా కొంచెం ఆలస్యం అయితే సమూయేలుతో పనేముంది, బలి అర్పించడం నాకు రాదా ఏంటి అని బలి అర్పించేశాడు. అంతే, దేవుడు అన్నాడు, నేను సౌలును విసర్జిస్తున్నాను, అసహించుకుంటున్నాను. కారణం ఏంటంటే నా సేవకుడు మాట వినలేదు గనుక నేను అతన్ని రాజుగా ఉండడానికి ఇష్టపడట్లేదని అతను రాజైన రెండో సంవత్సరానికి గెంటు పడేశాడు దేవుడు. నీకు ఎంతుంటే ఏముంది, ఏముంటే ఏముంది, గర్వం ఉండకుండా బ్రతుకు నువ్వు. దేవుని ఉద్దేశాలతో బ్రతుకు. లేకపోతే కుర్చీ ఎక్కించిన దేవుడికి కుర్చీ నుంచి దించడం కూడా తెలుసు. మహారాజుగా వెలగబెడుతున్నటువంటి సౌలు కిందకి దిగిపోయాడు. కారణం ఏంటంటే దేవుడు దించేశాడు తనకున్న గర్వాన్ని బట్టి. ఆయనకి హెచ్చించువాడును కిందకి దించువాడును ఆయనే. కనుక ఆయన ఎప్పుడు నిన్ను హెచ్చించాలంటే ఆయన రెక్కల దగ్గర నువ్వు బలిష్టమైన రెక్కల చాటులో దీన మనసు కలిగి ఉండాల. ఆయన అంటాడు, నేను ప్రవక్తలతో మాట్లాడాను, ప్రవక్తలను పంపించి మాట్లాడాను, మీకు దర్శనాలు చూపించాను, ఉపమానం రీతిగా ఎన్నో బోధించాను మీకు. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మీతో మాట్లాడినా మీరు మాత్రం నన్ను పట్టించుకోలేదు. ప్రవక్తలతోనూ విస్తారమైన దర్శనాలతోనూ కళల ద్వారా ఉపమాన రీతిగా అనేక పర్యాయాలు మీకు ప్రకటన చేశాను. కానీ మీరు నా మాట వినకుండా వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ, వద్దు అనుకునేటువంటి పనులు చేస్తూ, బలిపీఠాలను కట్టుకుంటూ, ఆ బలిపీఠాల మీద బలులు అర్పిస్తూ, దేవునికి వ్యతిరేకమైన విగ్రహ సంబంధమైన వాటిని మీరు పూజిస్తూ ఉన్నారు. వాటన్నిటిని నేను రాళ్ళు కుప్పలాగా చేయబోతున్నాను అన్నాడు.
ఒక దినాన్ని యాకోబు తప్పించుకుని సిరియా దేశం పారిపోయాడు కదా. అలాగున వారి జీవితాలు ఉంటా ఉన్నాయి. సిరియా ప్రదేశానికి పారిపోయాడు అనంటే శత్రువులు అతని సంతానాన్ని అక్కడికి బందీలుగా తీసుకుపోయారు. అష్షూరు రాజ్యంలో ఒక భాగం ఈ యొక్క సిరియా ప్రాంతం. యాకోబు యొక్క సంతానం ఏమైందనంటే ఈ సిరియా దేశానికి, అష్షూరు రాజ్యానికి చెరగా వెళ్ళిపోయిన పరిస్థితులు కనబడుతుంటాయి. అందుకని ఆయన చెప్తున్నాడు ఆ మాట. యాకోబు వెళ్ళిపోయాడంటే యాకోబు వెళ్ళాడని కాదు, కానీ తన సంతానం వెళ్ళింది అని అర్థం. దేవునికి బహుఘోరమైనటువంటి కోపాన్ని పుట్టించి అవిధేయత కలిగిన వారుగా వారు మారిపోయారు. మరి దేవునికి విధేయత కలిగి ఆయనకు లోబడి వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండగలిగితే బాగుంటుంది కదా. వారి దోషం, వారి క్రియలు మితిమీరిపోయాయి. దేవుడు చూసి చూడనట్లు ఊరుకోలేకపోతున్నాడు, ఉండలేకపోతున్నాడు ఆయన. అందుకనే ఆయన బాధపడుతూ ఉన్నాడు. అనేక సార్లు వారికి క్షేమం ఇవ్వాలని, అనేక సార్లు వారిని హక్కును చేర్చుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ వాత్సల్యం చూపాడు, కానీ వారు ఆయన వైపు తిరగడం మానేశారు. హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో ఆయన రుహుమ అనేటువంటి, లోరుహుమ అనేటువంటి పేరు పెట్టమని చెప్పాడు. ఎందుకంటే నేను ఇశ్రాయేలు ప్రజలను ఏమాత్రము క్షమించను, వారి పట్ల వాత్సల్యమును చూపను అని హోషేయకు పుట్టినటువంటి బిడ్డ గురించి చెప్తున్నాడు. అంటే నేను వారిని క్షమించను, వారి పట్ల నా కనికరాన్ని నేను చూపించను. ఎందుకయ్యా అలాగుంటాను అని అంటే అనేక పర్యాయాలు వాళ్ళకి చెప్పినా వాళ్ళు అవిధేయతతోనే ఉన్నారు తప్ప ఏమాత్రం మార్పు చెందలేదు అని. కనుక నువ్వు మార్పు చెందకపోతే దేవుని కోపానికి గురవ్వాల్సి వస్తుంది. కనుక దేవునికి విధేయత కలిగి దైవ భయము భక్తిలో సాగిపోగలిగితే ఇశ్రాయేలు పట్ల కనికరం చూపించిన దేవుడు నీ పట్ల కూడా కనికరం చూపిస్తాడు. అటు విధంగా దైవ మార్గంలో సాగుతూ దేవుని కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాడు. అటు విధంగా వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకో, దైవ ప్రసన్నత పొందుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని వాక్యంలో స్థిరపరచునుగాక. ఆమేన్.